హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel. మన ఇంట్లో పూజలు వ్రతాలు జరుగుతున్నప్పుడు లేదంటే పెళ్ళిళ్ళలో అలాగే వంట చేసుకునేటప్పుడు మన బట్టలకు పసుపు మరకలు అవుతాయి కదా. ఆ పసుపు మరకలు ఒక పట్టానైతే వదలవు. ఆ పసుపు మరకలు ఈజీగా ఎలా పోగొట్టుకోవచ్చో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వైట్ కర్చీఫ్కి పసుపు అయ్యేలాగా చేశాను మీకు చూపించడం కోసం. ఇలా వైట్ కలర్ మీద పసుపు అయినప్పుడు, ఏ కలర్ అయినా సరే పసుపు అయినప్పుడు వీడియో బాగా వర్క్ చేస్తుంది. ఒకసారి వీడియో ఫుల్గా చూసేయండి. ఇలా బట్టల సోపు ఉంటుంది కదా, ఈ బట్టల సోపుని పసుపు మరకలు పడిన చోటంతా బాగా రబ్ చేయండి. మొత్తం కూడా ఆరెంజ్ కలర్లో వచ్చేస్తుంది. వాటర్ లైట్గా వేసుకొని బాగా రబ్ చేయండి. దీన్ని వాటర్లో ఉతకాల్సిన అవసరం అయితే లేదండి, జస్ట్ సోప్ పెట్టేసుకుంటున్నాం అంతే. ఈ వీడియోలో చూపించినట్లుగా కర్చీఫ్ అంతా కూడా నేను బట్టల సోప్ అయితే పెడుతున్నాను. ప్రీవియస్ వీడియోలో తెల్ల బట్టలకు వేరే కలర్ అంటుకున్నప్పుడు ఎలా పోవాలి అనే వీడియో చేశాను. ఆ వీడియోకి అయితే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి, మంచి మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు నేను ఈ కర్చీఫ్ అంతా కూడా సోప్ పెట్టేశాను. సోప్ పెట్టేసిన దాన్ని నీళ్ళల్లో వాష్ చేయకూడదు అనమాట. డైరెక్ట్గా ఎండలో ఆరబెట్టుకోండి. ఐదు ఆరు గంటల వరకు బాగా ఎండ ఉండాలి. ఆ బాగా ఎండ ఉన్నప్పుడు ఎండబెట్టుకోండి. ఆ తర్వాత
నార్మల్గా మనం బట్టలు ఎలా ఉతుకుతామో అలా ఒక్కసారి వాష్ చేసి చూడండి, రిజల్ట్స్ మీకే అర్థమవుతుంది. Thank you so much for watching.